హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. బాగున్నారా? మేము నవరాత్రుల పూజ చేసిన రోజు వడిబియ్యం పోసినాం అమ్మవారికి. ఆ రోజు వడిబియ్యం పోసాం కదా, నిన్న వడిబియ్యం వండినాం నిన్న. ఈరోజు వాయిస్ ఇస్తున్నాను, నిన్న వీడియో అప్లోడ్ చేయలేదు. దుర్గమ్మ పూజ అయింది నిన్న. వడియం వడిబియ్యం పోసి మా చుట్టాలకు పిలిచినాము, వంట చేసినాం నిన్న. దుర్గమ్మ నిన్న పూజ చేసి నైవేద్యం పెట్టినాము. తాంబూలాలు వచ్చిన వాళ్ళకి వచ్చిన వాళ్ళకి తాంబూలం కూడా భోజనాలు అయిన తర్వాత తాంబూలం ఇచ్చినాము. తొమ్మిది రోజులు నవరాత్రులు చేసిండండి నేను. తొమ్మిది రోజులు నవరాత్రులు చేసినాను. ప్రతి సంవత్సరం చేస్తాను నేను దుర్గమ్మకి. నాకు చాలా ఇష్టం దుర్గమ్మ నవరాత్రులు పూజ. వంటలు చేసినాము, నేనే చేశాను వంటలు. ఆలుగడ్డ కర్రీ చేసినాను, ఆలుగడ్డ కుర్మా. వంటలు మాత్రం నేనే చేసినాను. ఆలుగడ్డ కుర్మా చేసినాను, టమాటా కర్రీ. ఇవన్నీ వీడియో వండేటప్పుడు చేద్దామంటే లాంగ్ వీడియో కాలేదు నాకు. వండిన తర్వాతనే వీడియో చేసినాను. టమాటా కోఫ్తా, కాజు పేస్ట్ చేసినాను, ఆలుగడ్డ కుర్మా, టమాటా కర్రీ, టమాటా కోఫ్తా, కాజు పేస్ట్ వేసినానండి. వంటలు మాత్రం నేను ఒక్కదాన్నే చేసినాను. సాంబార్ చేసినాను, దోసకాయ సాంబార్ చేసినాను, దోసకాయ క్యారెట్ వేసి చేసినాను. ఆలుగడ్డ కుర్మా, bagara rice, tomato curry, bagara rice, sweet బెల్లం అన్నం. వడి బియ్యమే వండినామన్నమాట, అమ్మవారి వడి బియ్యమే. ఓ పదిహేను మంది దాకా పిలిచినాము. అందరం కలిసి ఒక ఇరవై మంది దాకా అయినాం, ఫ్యామిలీ అంతా కలిపి. ఏదో మామూలుగా చేసినానండి. రెండు కర్రీలు చేసినాను, సాంబార్, Sweet rice, bagara rice. ప్రతి సంవత్సరం చేస్తాను. వడిబియ్యం పోసిన తర్వాత అమ్మవారికి నైవేద్యం వండిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టాలి కదా. వంటలు అయితే నేనే చేసినాను. మా ఇంట్లో ఏ పూజ అయినా ఏ పండగలైనా నేనే చేస్తానండి వంటలు మాత్రం. ఎవరితో చేయించను. వచ్చిన వాళ్ళకు కూడా చేయమని చెప్పను. ఎవరికి కష్టపెట్టను, నేనే చేసుకుంటాను వంటలు మాత్రం. వాళ్ళు వేరే ఏదైనా చిన్న పనులు ఉంటే చేస్తారు, కానీ వంటలు మాత్రం నేనే చూసుకుంటాను. బాగున్నాయా కర్రీస్? ఎలా ఉన్నాయి? కలర్ఫుల్గా బాగున్నాయా? అమ్మవారికి నైవేద్యం. మా కిచెన్ అండి ఇది. మా వదిన హైదరాబాద్లోనే ఉంటారు. మా అన్నయ్య కోడలు, మా పెద్ద అన్నయ్య మనవాడు కిచెన్లో ఉన్నారు కదా. అమ్మవారి దగ్గరికి నైవేద్యం తీసుకొచ్చినాను. నాకు దుర్గా భవాని అంటే చాలా ఇష్టం. ప్రతి సంవత్సరం చాలా బాగా చేసుకుంటానండి నేనైతే. నైవేద్యం పెట్టేసినాను. హారతిచ్చి కొబ్బరికాయ కొట్టినాను. తాంబూలాలు వచ్చిన వాళ్ళకు తాంబూలాలు ఇవ్వడానికి రెడీ చేసి పెట్టినాను. మా దేవుడు గది గది అండి ఇదైతే దేవుడు గది. అప్పటికే లేట్ అయిపోయింది, భోజనాలు అయ్యే వరకు త్రీ థర్టీ అయ్యింది. మా పెద్ద అక్క మనవడు, అక్క కూతురు వాళ్ళ కొడుకు పెద్దోడు. మా దేవుడు గది అండి. చాలా ఫొటోస్ ఉండే దేవుడివి, ఇంకా తీసేసినాను ఓపిక లేక. చాలా ఉండేవి ఫొటోస్ అయితే. పెద్దక్క మనవడు, పెద్దన్నయ్య మనవడు చిన్నోడు. భోజనాలకి ఇంకా రెడీ చేసినాము. మా అన్నయ్య కోడలు అందరికి భోజనాలు వడ్డిస్తుంది.
అప్పటికి త్రీ థర్టీ అయ్యిందండి వంటలన్నీ అయ్యే వరకు. చిన్న అన్నయ్య కొడుకు బీటెక్ ఇంజనీరింగ్. ఇంకా వాళ్ళందరికీ ఫేసులు తీయలేదు, వాళ్ళంతా బీటెక్ ఇంజనీరింగ్ ఇన్స్టాగ్రామ్లో ఉంటారు. అక్క కూతురు. వీనికి చిన్నోనికి నేను వన్ ఇయర్ నుంచే పెట్టినాను యూట్యూబ్లో. పెద్దక్క మనవాడు వీడు. పెద్ద.